అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక రాష్ట్రంలో మరో ఘోర రోడ్డు ప్రమాదం, పరిస్థితి చాలా దారుణం అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏంటి అనేది వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఉత్తరప్రదేశ్లో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. పెళ్లికి వెళ్తున్న ఎస్యూవి కారు అత్యంత వేగంగా దూసుకెళ్తూ నియంత్రణ కోల్పోయి ఓ కాలేజీ గోడను ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో వరుడితో సహా 8 మంది ఒకే కుటుంబ సభ్యులు చనిపోగా ఇద్దరు పరిస్థితి విషమంగా ఉంది. ఇక క్షతగాత్రులు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఇక ఉత్తరప్రదేశ్లోని సంభాల్ జిల్లాలో శుక్రవారం వివాహ బృందంతో వెళుతున్న బొలెరో ఎస్యూవి కారు జవానై గ్రామంలో కళాశాల గోడను ఉదయం 6:30 సమయంలో ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో 24 ఏళ్ల వరుడితో సహా ఒకే కుటుంబానికి చెందిన 8 మంది మృతి చెందగా మరో ఇద్దరు తీవ్రంగా గాయపడ్డారు. అధిక వేగంతో వెళుతుండటంతో డ్రైవరు నియంత్రణ కోల్పోయి గోడను ఢీకొట్టి బోల్తా పడింది. సంఘటనా స్థలంలోనే వరుడు ప్రాణాలు వదిలాడు. కొన్ని గంటల్లో పెళ్లి కావలసిన సమయంలో వరుడు చనిపోవడంతో తీవ్ర విషాద ఛాయలు అలుముకున్నాయి. ఇక సంభాలలోనే హరుగోవిందపూర్ గ్రామం నుంచి పొరుగున ఉన్న బుడాన్ జిల్లాలోని సిరౌట్లోని వధువు గ్రామానికి వరుడు సూరజ్ కుటుంబ సభ్యులు కారులో వెళ్తున్నారు. దాదాపు 10 మంది కుటుంబ సభ్యులు కారులో కూర్చున్నారు. ఉదయం పూట రోడ్లు ఖాళీగా ఉండటంతో కారును డ్రైవరు అత్యంత వేగంగా పోనిచ్చాడు. హఠాత్తుగా నియంత్రణ కోల్పోవడంతో జనతా ఇంటర్ కాలేజీ గోడను ఢీకొట్టాడు. కారు బోల్తా పడడంతో వరుడు సూరజ్ అక్కడికక్కడే మరణించాడు. మృతుల్లో వరుడి వదిన ఆశ, ఆశ కుమార్తె ఐశ్వర్య, మనోజ్ కుమారుడు విష్ణు, వరుడి అత్త, గుర్తు తెలియని ఇద్దరు మైనర్లతో సహా ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. ప్రాణాలతో బయటపడిన ఇద్దరి పరిస్థితి కూడా విషమంగా ఉంది. ఇక అలీఘర్లోనే ఉన్నత వైద్య కేంద్రానికి తరలించారు. సంఘటనా స్థలాన్ని అదనపు పోలీసు సూపరింటెండెంట్ అనుకృతి శర్మ సందర్శించారు.